హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. అందరు ఎలా ఉన్నారు? మట్టి పాత్రలో మసాలా వంకాయ కర్రీ చేసుకుందాము. దానికి ఫస్ట్ మనం స్టవ్ వెలిగించేసి ఒక మూకుడు పెట్టుకొని అందులో పల్లీలు, నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి, నాలుగు లవంగాలు, రెండు యాలక్కాయలు, అంగుళం దాల్చిన చెక్క, రెండు ఎండిన మిరపకాయలు, ఉంటే ధనియాలు కూడా వేసుకొని వేగనివ్వాలి. వేగి అవి చల్లారిన తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత అందులో మనము కారం ఎంతైతే తినాలనుకుంటున్నామో అంత కారం పొడి వేసుకోవాలి. నేను ధనియాలు లేనందువలన పచ్చి ధనియాల పౌడర్ ఒక రెండు టీ స్పూన్ల పచ్చి ధనియాల పౌడర్ వేసాను. వేసి కొంచెం వాటర్ వేసి మిక్స్ సాఫ్ట్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. మూకుడు పెట్టి మూకుడులో నూనె వేసి, నూనె వేడెక్కాక మనము ముందుగానే గుత్తి వంకాయలకి ఎలా కోసుకుంటామో ఆ వంకాయలు అలా కోసుకొని ఉన్న వాటిని నూనెలో వేసి ఒక ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఉడికియాలి. ఉడికించిన వంకాయ ముక్కల్ని పక్కకు తీసుకోవాలి. తర్వాత మనమైతే ఎందులోనైతే మసాలా వంకాయ కర్రీ వండుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెను పెట్టుకోవాలి. ఆ గిన్నె వేడెక్కిన తర్వాత అందులోకి స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించేసి ఆ గిన్నెలో నూనె పోసి నూనె వేడెక్కిన తర్వాత షాజీరా వేసుకొని, షాజీరా రెండు లవంగాలు, ఒక యాలక్కాయ వేసుకొని, బిర్యానీ ఆకు, పుదీనాకు వేసుకొని వేగనివ్వాలి. తర్వాత మనము అందులోకి ముందుగానే కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి, ఉల్లిగడ్డలు వేసి వేగనివ్వాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఉల్లిగడ్డలు గోలిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు వేసి అది కూడా వేగనివ్వాలి. వేగనివ్వాలి. నేను ఫాస్ట్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నానేమో కదా. వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత అందులోకి మనము ముందుగానే వేపి పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేయాలన్నమాట. వే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు వేసి వేగనిచ్చిన తర్వాత మనము వంకాయ ముక్కలు వేసేసి కొంచెం సేపు ఆయిల్లో మగ్గనిచ్చేసి, ఆల్రెడీ ఆయిల్లో వేపినవే కాబట్టి అంత అవసరం ఏమి ఉండదు. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా మిశ్రమాన్ని వేయాలి. అందులో ఇంకొంచెం వాటర్ వేసేసి కొద్దిసేపు ఉడకనివ్వాలన్నట్టు. పచ్చివాసన మసాలా మళ్ళీ పచ్చివాసన పోయేంతసేపు ఉడకనివ్వాలి. ఉడకనిచ్చుకున్న తర్వాత అందులోకి మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెము ఉడికిన తర్వాత అందులోకి మనము కొంచెము అంటే కొంచెం గో చింతపండు పులుపు వేసుకోవాలి. వంకాయకు రుచి బాగుంటుంది కాబట్టి కొంచెం చింతపులుపు వేసుకొని ఉడకనిచ్చేసి అందులో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. ఎవరన్నా ఇష్టపడే వాళ్ళు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. వేడి వేడి మసాలా వంకాయ రెడీ. నా వీడియో నచ్చినట్లయితే లైక్.